Hi, hello, welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు మనం అంతా చూసాం. అందుట్లో మన వాళ్ళంతా వెళ్ళి ప్రమాణాలు చేయటం కూడా మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారు గవర్నర్ గారి ముందు ప్రమాణం చేయలేదు ఏంటో మరి నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఆయన గవర్నర్ గారి ముందు నేను ప్రమాణం చేస్తాను అన్నారు, బట్ స్పీకర్ గారి ముందు చేశారు. అదేంటో ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. అండ్ అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద జాలి చూపిన చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ గారికి ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి తను గేటు దగ్గర నుంచి కార్ పార్క్ చేసుకుని అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి వేదిక వరకు నడుచుకుంటా రావాలి. బట్ గతంలో ఫార్మర్ సీఎం అటువంటి వ్యక్తిని అంత దూరం నుంచి నడిపించడం ఎందుకు, అది కరెక్ట్ కాదు అనేసి చంద్రబాబు నాయుడు అధికారులకంట కరెక్ట్ కాదని చెప్పడం జరిగిందండి. అప్పుడు అధికారులంతా దయతలిసి ఆయన్ని కార్ని అక్కడ లోపల వరకు పర్మిట్ ఇవ్వడం జరిగింది. బట్ ఇంతకన్నా ముందు అక్కడ జరిగింది ఏంటనేది వీళ్ళు మనకి చెప్పరు. ఏంటంటే, ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు కారు ఆపాలో అక్కడ టీడీపీ మూకలన్నింటినీ జమ చేసి పెట్టారు. అక్కడ కారు ఆపినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్ చేసే విధంగా ప్లాన్ జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. బట్ వీటన్నిటిని ముందుకు తీసుకెళ్తూ జగన్మోహన్ రెడ్డి కారు ముందుకు వెళ్ళటానికి కారణం అది. ఎందుకంటే అక్కడే ఆపినట్లయితే, అక్కడే ఆపి నడుచుకుంటూ వచ్చినట్లయితే ఎవరైతే టీడీపీ తాలూకు మూకలు ఉన్నారో వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డిని అవహేళన చేస్తూ అటాక్ చేసేటువంటి అవకాశం ఉందంట. ఎందుకు ఇంత కక్ష? అక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అసెంబ్లీలో ఒక్కడే నిలబడ్డాడు, ప్రమాణ స్వీకారం చేశారు. చేసి నమస్కారం పెట్టుకుంటూ వెళ్తే ఒక్క ఇది కౌరవ సభ అంటే గౌరవ సభ అన్నారు. కౌరవ సభ అని జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు ఇది గౌరవ సభ కాదు గౌరవ సభ అని చంద్రబాబు నాయుడు నొక్కి ఒక్క నుంచి దిక్కులు పిక్కటెళ్ళేలాగా చెప్పుకుంటూ వచ్చారు. బట్ నమస్కారం పెట్టినప్పుడు తిరిగి నమస్కారం పెట్టాలన్న సంస్కారం లేని గౌరవ సభ, లేకపోతే అది కౌరవ సభ. నా వరకైతే నేను నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అని నమ్ముతాను. సంస్కారం లేని సంస్కారహీనులంతా కూర్చున్న సభని అది గ్యారెంటీగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కౌరవ సభే. కౌరవ సభలో ఒక అర్జునుడు, ఆ అర్జునుడు వెళ్ళాడు, గెలిచాడు, వచ్చాడు.
అది జగన్మోహన్ రెడ్డి గారు అంటే తనకున్నటువంటి బలం, తన ధైర్యం, తనకున్నటువంటి బలం, తన నమ్మకం, తనకున్నటువంటి బలం ప్రజలు తన వైపు ఉన్నారని నమ్మకం, ఇవన్నీ ఉన్న నాయకుడు ఎలా గట్సో వెళ్తాడో, ఎలా గట్సిగా నిలబడతాడో అలా నిలబడ్డాడు జగన్మోహన్ రెడ్డి. పైగా ఇప్పుడు ఈ పచ్చ మీడియా అంతా జగన్మోహన్ రెడ్డి గారిని జాలి తలిచి నడిపించకుండా కారులో అలౌ చేసినటువంటి చంద్రబాబు నాయుడు అనే ఒక ప్రచారం చేస్తున్నారు. ఇది ఎందుకంటే పబ్లిసిటీ స్టంట్. పబ్లిసిటీ స్టంట్స్ ఇలాగే ఉంటాయి చంద్రబాబు నాయుడు గారివి. భజన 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 చేయించుకోవాలి, ప్రజల్లోకి సింపతి క్రియేట్ చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా గ్రేట్, ఇలా నడిపించలేదు జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పుకోవాలి. బట్ రియాలిటీ ఏంటనేది ప్రజలకు తెలియదు కదా. అక్కడ ఎంతమంది ఉన్నారు, అక్కడ ఎంతమంది మూకలు ఉండేలా చూశారో అనేది కారుమూరి వెంకట్ తన వీడియోలో చెప్తే కానీ అందరికీ తెలియలేదు. సో ఏది ఏమైనప్పటికీ ఈ అరాచకాలు ఈ కౌరవ సభలో అర్జునుడు గెలుచుకొని వచ్చాడనేసి నిన్న జరిగిన మీటింగ్ గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చావలేదు, వాడు బ్రతికే ఉన్నాడు అని Ayyanna Patrudu, the great speaker of assembly మాట్లాడుతూ మనం విన్నాం. ఎప్పుడు చస్తాడు అనేసి ప్రతికూలంగా మాట్లాడిన మాటలన్నీ మనం విన్నాం. అయ్యన్న పాత్రుడు అనే వ్యక్తిని స్పీకర్గా చేయటం అంటే జగన్మోహన్ రెడ్డిని 100కి 100% సెంటర్ చేస్తూ టార్గెట్ చేసినట్టే. బట్ అవన్నీ బేఖాతరు చేసిన జగన్మోహన్ రెడ్డి ఎవడుంటే నాకేంటి, నేను గెలిచా, నేను వెళ్తా, నేను ప్రజల వాయిస్ను వినిపిస్తా అని వెళ్ళిన విధానం హైలైట్. ఎందుకంటే చాలామంది అనుకున్నారు ఎల్లడూ తక్కువ ఓట్లు వచ్చినాయి కదా, షేమ్ ఫీల్ అవుతాడు అనుకున్నాడు. సింహానికి సేమేందన్న, గెలిచాడు, ఓడిపోయాడా ఏంటి? ఈవీఎంలు ట్యాంపర్ చేసిన గెలిచిన టీడీపీ పార్టీ ఏలి అసెంబ్లీలో ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏంటన్నా ధైర్యంగా వెళ్తాడు అని చాలామంది నాతో అంటూ ఉన్నారు. అది ఎంతవరకు నిజం, ఈవీఎం ట్యాంపరింగ్ అనేది కోర్టులో కేసు ఉంది కాబట్టి మనకి తెలిసిపోతూ ఉంది వెరీ సూన్. బట్ ఇటువంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డిని నడిపించలేదు, మేము గౌరవించామనేసి చెప్పిన టీడీపీ, పబ్లిసిటీ చేసుకున్న టీడీపీ అతను నమస్కారం పెట్టి నడుచుకుంటూ వెళ్తుంటే ఒక్కరు కూడా నమస్కారం పెట్టలేని కుసంస్కారాలు ఉన్న సభ కాబట్టి దాన్ని కౌరవ సభ అని మనం అనాలి. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డిని ఎవ్వరు ఏం చేయలేరు. ఆయన గట్స్, ఆయన బలం, ఆయన ఉన్నటువంటి స్వాగ్ని తగ్గించాలంటే ఎవరి వల్ల కాదనేసి మళ్ళీ ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ వేదికగా ప్రూవ్ చేయడం జరిగింది. Thank you for watching this video. Video నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I'm Murali signing off. Thank you.